ఇది రాష్ట్ర ప్రభుత్వమా ప్రభుత్వం ఉందా నిద్రపోతున్నారా ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందా దప్ప ఇంకోటి లేదా ఇల్టు భూములు ఎట్లా అమ్ముదాం పల్టు భూములు ఎట్లా అమ్ముదాం ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం ఇల్లు కమిషన్ కొడదాం ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు నీళ్లు రైతులు మనుషులు లేరా ప్రాజెక్టులు ఎందుకు రెండేళ్ల నుంచి ఒక రూపాయి పెట్టలే ఎందుకు ఒక తట్టడి మట్టి తీయలే ఎవరు నిరోధించిన మిమ్మల్ని ఎవరు అడ్డు ఎవరు అడ్డుపడ్డారు మీకు ఎవరు కట్టేసారు మీ కాలం అటు పైసా పనిచేయరు నిష్క్రియాపరత్వంగా ఉంటారు డిపిఆర్ పంపిస్తే సపోర్ట్ చేయరు ఇలా చివరికి నలభై ఐదు చేయించిన అంటే ఏం కాబోతుంది ఎవరు ఒత్తిడి ఉంది వెనక ఏం కుట్ర దాగి ఉంది ఇది రెండు నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తుంది తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం ఇటు రాష్ట్రాన్ని ఎండగాడతాం ప్రజల మధ్యలో ఖచ్చితంగా ఇలా మొత్తం విస్తారంగా మాట్లాడినాం చర్చించినాం చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చూడతాం కంపల్సరీ పాలమూరు రంగారెడ్డి నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన దాని పోస్టర్ డిజైన్ అవుతుంది కరపత్రం డిజైన్ అవుతుంది ప్రజా ఉద్యమాలు చేస్తాం పెద్ద బహిరంగ సభలు పెడతాం నేను స్వయంగా అటెండ్ అవుతున్న బహిరంగ సభలకు ప్రజా